Hi viewers, welcome back to our channel. మనందరికీ కూడా ఒక లో టైం అనేది ఉంటుంది. ఆ టైంలో చాలా మంది చాలా మాట్లాడతారు. ఆ మాట్లాడే వాళ్ళందరూ కూడా మళ్ళీ ఎవరెవరు కాదు, మన బెస్టీస్ అయి ఉండొచ్చు, మన రిలేటివ్స్ అయి ఉండొచ్చు, మనకి చాలా క్లోజ్ అనుకున్న వాళ్ళు కూడా మన బ్యాక్ సైడ్ చాలా మాట్లాడుతూ ఉంటారు. అలాంటప్పుడు అనిపిస్తుంది, నువ్వు ఎవరికి ముఖ్యం కాదేమో, నిన్ను ఎవరు గుర్తించే వాళ్ళు లేరు, నీ కళల్ని చూసి కూడా నవ్వే వాళ్ళు ఉంటారు, ఇవన్నీ జరిగేవేనా అని. కానీ కొంతమంది మన వెల్విషర్స్ ఉంటారు కదా, వాళ్ళు కొంచెం గర్వపడవచ్చు, ఓకే వీళ్ళ డిసిషన్స్ బాగున్నాయి, ఫ్యూచర్లో జరుగుతాయి అని నమ్మేవాళ్ళు. కానీ ఎవరైతే మన గురించి బ్యాక్ సైడ్ కానీ మన మొహానే అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నోళ్ళు మూయించాలి. ఎలా అంటే నీ సక్సెస్ అనేది అంత స్ట్రాంగ్గా ఉండాలి. అది జరగాలి అంటే నువ్వు కూడా కొన్ని థింగ్స్ మార్చుకోవాల్సి ఉంటుంది. అవి చాలా ఇంపార్టెంట్ కూడా నువ్వు మార్చుకోవడం. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. అండ్ వీడియో స్టార్ట్ చేయడానికి ముందు ఒక చిన్న మాట, మనది న్యూ ఛానల్ కాబట్టి మీ యొక్క లైక్, ఒక సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. మీ సపోర్ట్ నాకు కావాలి. అండ్ ఈ వీడియో చూశాక ఇది ఎవరికైనా యూజ్ ఉంటుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితేనే షేర్ చేయండి, ఓకే?
సపోర్ట్ కోసం ఎదురు చూడకు. ఎవరూ నీ వెనుక నిలబడడం లేదు అంటే నువ్వే నీకు దగ్గరగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. నీ చుట్టూ మౌనం ఉన్నా నీలో శబ్దం నిదానంగా మారాలి. తక్కువ ఆలోచించు, ఎక్కువ పనిచేయి. ఎవరిని ఇంప్రెస్ చేయాలని కాదు, నీ జీవితాన్ని బిల్డ్ చేయడానికి ఎక్కువ పనిచేయి. Show them with results, not requests. Support లేరు అనే బాధను తప్పుడు దారిలో వెళ్ళనివ్వకు. ఎవరూ లేరు అన్న దాని మీద కోపం పెంచుకోకు. దాన్ని ఎమోషన్గా కాక యాక్షన్గా మార్చుకో. అదే మన విక్టరీ బేస్ అవుతుంది. నిన్ను రిజెక్ట్ చేసిన వాళ్ళకే నిన్ను గుర్తించే రోజు ఒకటి రావాలి. నిన్ను కాదు అన్న వాళ్ళు రేపు నీ పేరు వినగానే తల వంచాల్సి వస్తుంది. నీకు వాళ్ళు ఇచ్చిన ప్రతి నోను, అంటే వాళ్ళు నీకు ఏ విషయంలో అయినా సరే ఒక నో చెప్పారు అంటే దాన్ని నువ్వు ఒక స్టెప్పింగ్ స్టోన్లా వాడుకో. నీ ప్రయాణం సోషల్ మీడియాలో కాదు, మౌనంలో జరుగుతుంది. ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, మనసులో ఏమున్నా సరే ఒక కొటేషన్ పెట్టుకుంటూ డిప్రెషన్లో బతకడం. ఎంత పని చేస్తున్నావో ఎవరికి కనపడదు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు నువ్వు. కానీ నీ పని రిజల్ట్ దగ్గర వచ్చే ఆ సౌండ్ ఉంటుంది కదా, అది గట్టిగా చెప్పేలా వినపడాలి. This is the last point, but చాలా ఇంపార్టెంట్. రోజు రోజుకి నిన్ను మించిన నువ్వు కావాలి. సపోర్ట్ వదిలే, సెల్ఫ్ రెస్పెక్ట్ బిల్డ్ చేయి.
చూసారు కదా, ఈ పాయింట్స్ అన్నీ కూడా మీరు చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఎవరి సపోర్ట్ కోసం చూడొద్దు, ఫస్ట్ అది ఆపేసేయండి. సపోర్ట్ కోసం చూడటం అనేది ఆపేసేయాలి ఫస్ట్. ఎందుకంటే ప్రపంచం నీ బాధని చూడదు, కేవలం నీ విజయం మాత్రమే గుర్తుంచుకుంటుంది, కానీ నీ బాధతో ఎవరికి పని లేదు. కాబట్టి నీకు సక్సెస్ వచ్చే వరకు నీకోసం నువ్వే నిలబడాలి. Because నువ్వే నీ టీం, నువ్వే నీ పవర్. ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మీ యొక్క లైక్, ఒక సబ్స్క్రైబ్ అనేది మాకు కానీ మన ఛానల్కి కానీ చాలా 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 valuable and important. Thank you.